విసిగి వేశారన్నా
ఇక్కడున్న వాలంటీర్లు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు నిలబడుకోకూడదు.
మన తెలుగు జాతి
దయచేసి ఈ గ్యాలరీ సరౌండింగ్స్ లో ఎవరు నిలబడుకోకూడదు.
ఊరు వదిలి వలసబోయెనే.
ముందుగా చెప్పండి. మీరందరూ కూడా వాలంటీర్లు అందరూ వెనకాల గ్యాలరీ కాడ నిలబడుకోండి. అక్కడ ఎవరు నిలబడుకునే దానికి లేదు.
ఉపాధి లేక
ప్లీజ్ చెప్పండి, రిక్వెస్ట్ చేయండి, రిక్వెస్ట్ చేయండి,
కలబడే నిలబడే ఆంధ్రుడెవరన్నా ఇంకెవరన్నా మన లోకేశే యువగళమై వస్తున్నాడు.
చెప్పండి.
అందుకే భగభగమండే నిప్పు కణం,
భగభగమండే నిప్పు కణం,
భగభగమండే నిప్పు కణం,
భగభగమండే నిప్పు కణం,
ధగధగ మెరిసే జనకిరణం,
దగదగ మెరిసే జనకిరణం,
ఆంధ్రులాశల భవితవ్యం,
ఆంధ్రులాశల భవితవ్యం,
అడుగడుగో నారా లోకేష్.
అడుగడుగో నారా లోకేష్.
భగభగమండే నిప్పు కణము,
భగభగమండే నిప్పు కణం,
ధగధగ మెరిసే జనకిరణం,
దగదగ మెరిసే జనకిరణం,
ఆంధ్రులాశల భవితవ్యం,
దయచేసి ఈ డి జోన్ లో ఎవరు రావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అడుగడుగో నారా లోకేష్.
దయచేసి ఎవరు కూడా సహకరించండి. ఇక్కడికి డి జోన్ లో ఇక్కడికి ఎవరు రాకూడదు.
జనం జనం ప్రభంజనం లోకేష్తోనే yuvagalam.
ప్లీజ్ నాయకులందరూ కూడా సహకరించండి. ఈ డి జోన్ లో వాలంటీర్లకు సహకరించండి. వాలంటీర్లు కూడా రిక్వెస్ట్ చేయండి, డి జోన్ లేకి ఎవరిని అలో చేయకండి.
నరం నరం సమరస్వరం లోకేష్ అంటే yuvagalam.
ప్లీజ్ రిక్వెస్ట్ చేయండి.
సమరస్వరం లోకేష్ అంటే yuvagalam.
భగభగమండే నిప్పు కణం,
భగభగమండే నిప్పు కణం,
ధగధగ మెరిసెను జనకిరణం,
దగదగ మెరిసెను జనకిరణం,
ఆంధ్రులాశల భవితవ్యం,
ఆంధ్రులాశల భవితవ్యం,
అడుగడుగో నారా లోకేష్. మాటల్లో పేలెను తూట, చేతల్లో చెడుగుడు ఆట, చేతల్లో చెడుగుడు ఆట, దోపిడి పాలన పైన, దోపిడి పాలనపై వేట, పడగొట్టి.